హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు బోటి కూర చేస్తున్నాం అనమాట. మేము మా భాషలో వచ్చేసి పెడితేంలే, పట్టతోళ్ళు అంటాం అనమాట ఇవి.
వాడు చూడు చేయబెడుతున్నాడు.
ఆ రోజు ఉగాది రోజు తినలేవాడు.
వాడు తింటున్నాడు.
ఉగాది రోజు యాటను కోసుకున్నాం కదా, ఆ రోజు మేము ఇవి లోపల బోటికి సంబంధించినవి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా 2-3 సార్లు మంచినీళ్ళతో కడిగేసి మళ్ళీ వేడి నీళ్ళతో కడిగేసి, ఆడ సెల్లో చూసుకో అంతా కనపడుతున్నాను లేదో, ఇలా ఇవి ఎండబెట్టుకుంటాం అనమాట. ఇవి ఎండబెట్టుకొని ఇప్పుడు ఎప్పుడన్నా ఒకరోజు కూర చేసుకుంటాం అనమాట. ఈరోజు నైట్కు నేను ఈ కూర చేస్తున్నాను. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 2-3 అయ్యే విధంగా రోట్లో వేసి దంచాలండి. ఎర్రగడ్డ వేసి వేచేయండి, నేను ఎత్తుతాలే.
వాడన్ని కింద తెంగుతున్నాడు.
ఇవి బాగా రెండు ఇట్లా మనం దంచినామంటే రోట్లో ఇలా 2-3 తునకలు అయిపోతాయి అన్నమాట. బాగా దంచేసి కుక్కర్లో వేసి ఎక్కువ పులుసు పెట్టుకోవద్దు అనమాట, లైట్గా వేయించుకోవాలి బాగా, అప్పుడు భలే టేస్ట్ అనమాట. ఇవి ఒట్టివి. ఇప్పుడైతే కూర చేస్తున్నాను రోట్లో దంచి. ఇంకా మసాలా మామూలుగా సీల కూరలలోకి ఏమేమి వేసుకుంటాం, కొబ్బరి, తెల్లవాయి, అల్లం, దాంట్లో చూడు నువ్వు అల్లము, కారం, పొడి అవన్నీ యాజ్ యూజువల్ అన్ని మసాలా అంతా వేసి ఎర్రగడ్డ వేసి దంచేసి మార్చుకోవాలన్నమాట. చూడండి, దీనిలోకి వచ్చి మసాలా, కారం, ధనియాల పొడి, కొబ్బరి పొడి, ఇక్కడ అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్. నేను అల్లం వెల్లుల్లి రెండు ఆల్రెడీ పులుసు కూరలలో కానీ చేసేసి పెట్టుకున్నాను అనమాట, అదే వేస్తున్నాను. ఉప్పు, పసుపు, ఒక పెద్ద ఎర్రగడ్డ అనమాట. ఫస్ట్ ఈ మసాలా ఇవి అంతా బాగా దంచి తర్వాత అవి వేసి మెత్తగా దంచుకోవాలి రోట్లో. మసాలా అంతా ఫస్ట్ బాగా దంచేసి ఇక్కడ రోట్లో చూపి పల్లవి రోట్లో ఇలా బాగా దంచేసి ఇప్పుడు ఎర్రగడ్డలు దంచి తర్వాత అవి వేసేసి దంచుకోవాలన్నమాట. వేయద్దు, కింద పడతాయి, తీ. కూర్చోడ, కూర్చోను, కూర్చో, కూర్చో మేఘా.
వాళ్ళు ఇంకా రాలే. ఎప్పుడు వస్తారు? మడవ కట్టేస్తారు అనుకుంటా నేను. మడవ కడుతుంటారు. అమ్మా
పాప కాదు.
అక్క
దంచేసుకొని వేసేసి దంచుతాం. పట్టుకో పల్లవి, ఏలు పెట్టాకు నువ్వు. చే తీనన్నా, ఏలు పెట్టా. ఇలా దంచినా అనమాట.
ఒరేయ్!
ఏ ఎద్దురా.
మళ్ళీ.
కొంచెం లైటింగ్ వెళ్తారు, బయట వెళ్తారు కనిపించలే కదా, ఇలా దంచినాను అనమాట. ఇది ఇంకా మనము మామూలుగా రే కళాయిలో వేసైనా ఉడకబెట్టుకోవచ్చు. ఇంకా తొందరగా ఉడకబెట్టి నేను చిన్నపప్పు కుక్కర్లో ఉంది కదా, దాంట్లో వేసేసి ఆయిల్ నీళ్ళు అన్నీ వేసేసి పెట్టేస్తాను.
పెద్దమ్మ, వాటర్ లేదు, వాటర్ లేదు.
మా అమ్మ వాళ్ళైతే ఈ కూర అయితే సంగట్లోనే బాగా ఎక్కువ చేసుకుంటారండి, బాగుంటుంది అన్నమాట సంగట్లో. కానీ మా ఆయన సంగట్లో తినడు అనమాట. అందుకోసమే ఇంకా నేను అన్నమే పెట్టినాను, అన్నంలోకే చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసేస్తున్నాను. అసలు దీంట్లో వితౌట్ ఆయిల్ ఏం ఉండదండి. పట్టతోళ్ళలో ఎండిపోయి ఉంటాయి ఊరికే, ఓన్లీ అది మాత్రమే ఉంటుంది అనమాట, ఏముండదు. కొంచెం ఆయిల్ వేసినాను, కొంచెం అలా ఏం చేసి నీళ్ళు వేసేసి విజిల్ పెట్టేస్తాను అనమాట. నేను నెయ్యి ఇంట్లో చేసిన నెయ్యి వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసినానండి, చూడండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి షార్ట్ వీడియో కింద కూడా ఇస్తున్నాను అనమాట. ఫుల్ వీడియో టైటిల్ అనేది ఇస్తున్నాను, అది నొక్కినారంటే మీరు డైరెక్ట్ లాంగ్ వీడియో అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇలా ఆయిల్ వేసేసి కొద్దిసేపు ఏం చేసి నీళ్ళు వేసేసి విజిల్కి పెట్టేసుకోవడమే అనమాట. అసలు ఆయిల్లో వేయించినా చూడండి, అబ్బా మంచి స్మెల్ అనమాట. ఎంత బాగా స్మెల్ వస్తుందంటే ఆయిల్లో వేయించింటే గమ్మున వాసన వస్తుంది అనమాట. మా అమ్మ కానీ మా అక్క కానీ ఇంకా సూపర్గా చేస్తారు ఈ కూర. కొద్దిసేపు ఆయిల్లో బాగా వేయించేసి ఆయిల్ నీళ్ళు వేసేస్తాను. మా వాడి బాధ మా వాడిది పాలకు పోవాలని టిఫిన్ ఎత్తుకొని అక్కడ బయట తిరగాలని, కొద్దిసేపు అన్నా ఊళ్ళో తిరగాలంటాడు బాగా. నీళ్ళు వేసేసి విజిల్ పెట్టేసి పోదాం, విజిల్ పెట్టి పోదాం. మా కొంచెం ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు వేసాను అనమాట. ఒక 4 విజిల్లు వచ్చినాయన్నమాట. ఇంకా మన కుక్కర్ను ఉడికేదాన్ని బట్టి పెట్టుకొని విజిల్లకు ఆఫ్ చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. నేను వీడియో పెట్టినానంటే కూర బాగా చేస్తాను అనమాట నిదానంగా. అంటే పెట్టకపోతే బాగా చేయను కదా, పెడితే బంక బాగా చేస్తాను అనమాట. విజిల్లు వస్తున్నాయి. ఈ కుక్కర్ మొన్న తయారు చేయించినామన్నమాట, ఇప్పుడు బాగా విజిల్లు వస్తున్నాయి. తొందరగా ఉడుకుతుంది కుక్కర్లో అయితే. కొంచెం పులుసున్నా మళ్ళీ మనం కొద్దిసేపు ఉడకబెట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట.
4-5 విజిల్లు అయితే పెట్టాను. చూసేసి పులుసు నిందంటే ఇంకా కొద్దిసేపు పెడతాను, సరిపోతుంది. కొంచెం ఉంది పులుసు, కొంచెం కొద్దిసేపు ఉడికినిచ్చినానంటే చూడండి, మనం రొయ్యి పొట్టు అలా అలా వేయించుకుంటాం చూడండి, తేమ లేకుండా అలా వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా దంచిన దాన మెత్తగానే ఉన్నాయి, ఉడికినట్టే ఉన్నాయి. పులుసు చిక్కపడిందంటే ఆఫ్ చేస్తాను. నేను ఫస్ట్ సారి వేసిందే అండి, కారం కానీ ఉప్పు కానీ అస్సలు వేయలేదన్నమాట. ఎంత బాగుందంటే కూర. ఇలా గుత్తగా చేసుకున్నామంటే పులుసు పెట్టుకుంటే కొంచెం స్మెల్ వస్తాయండి, బాగుండవు అనమాట. ఇలా చేసుకున్నామంటే ముద్ద ముద్దగా భలే ఉంటుంది అనమాట కూర. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది అనమాట కూర. పర్ఫెక్ట్గా ఉడికింది, బాగా సరిపోయింది అనమాట. మనం దంచి చేసుకుంటే తొందరగా ఉడుకుతాయి, బాగుంటుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉడికింది, కారం సరిపోయింది, ఉప్పు సరిపోయింది, అన్నీ సరిపోయినాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. అసలు కొంచెము టేస్ట్ చేసాను అనమాట, మామూలుగా లేదండి కూర. వావ్, భలే వచ్చింది అనమాట టేస్ట్ వచ్చే. సంగట్లో అయితే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. మా ఆయనకు సంగటి అయితే నచ్చదు అనమాట, అందుకే అన్నమే చేసేసి కూర చేసేసినాను. ఇంకా గోంగూరలో అయినా బాగుంటుంది, ఇలా పులుసు లేకుండా ఫ్రై చేసుకునే కూడా బాగుంటుంది అనమాట. ఓ చూడండి ఎట్లుంది అస్సలు, ఎంత బాగా చేసాను కూర, సూపర్ కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.